నమస్తే, నేను సిరి. డాకు మహారాజ్ ఈ సినిమాకైతే పాజిటివ్ టాకే వచ్చింది. మరి కలెక్షన్స్ పరంగా ఎలా ఉంది, బ్రేక్ ఈవెన్ అయిందా లేదా, ఎక్కడెక్కడ అంటే బ్రేక్ ఈవెన్కి దగ్గర ఉంది అనేది కూడా మనం ఆ, తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో దీనికి సంబంధించి అంటే డాకు మహారాజ్ కలెక్షన్స్ గురించి మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, డాకు మహారాజ్ ఈ సినిమా గురించి ఏంటంటే నాకు తెలిసినంత వరకు balakrishna గారి కెరియర్లో వన్ ఆఫ్ the biggest అంటే హైయెస్ట్ కలెక్షన్స్ పరంగా ఈ సినిమానే ఉందేమో అనిపిస్తుంది సార్. ఎందుకంటే బయటకు వెళ్తే ఎక్కువ ఈ సినిమా గురించే మాట్లాడుతున్నారు. మరి కలెక్షన్ పరంగా అసలు బ్రేక్ ఈవెన్ అయిందా లేదా ఏంటి సార్ అసలు?
ఇప్పటివరకు కూడా balakrishna సినిమాలోనే అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్నటువంటి సినిమాగా ఇది డాకు మహారాజ్ అనేది రికార్డు పుట్టలోకి ఎక్కింది.
ఉమ్.
దీనికి ఒకటే రీజన్, వరుసగా ఆయన మూడు హిట్లతోటి హ్యాట్రిక్ హిట్స్ ఇచ్చి సో మంచి ఫామ్లో ఉన్నారు. సో ఆ ఇమేజీ, ఆ క్రేజీ ప్రస్తుతం చాలా పీక్ స్టేజ్లో ఉంది ఆయనకి. సిక్స్టీ ప్లస్ ఏజ్లో ఆయన తిరుగులేని విజయాలతో దూసుకుపోతున్నారు. అందుగురించే ఈ సినిమాకి అంత మంచి బిజినెస్ జరిగిందని చెప్పాలి. ఆల్మోస్ట్ ఎనభై ఒక్క కోట్ల దాకా వరల్డ్ వైడ్గా ఇది ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుంది థియేట్రికల్గా. సో ఆ రకంగా చూసినప్పుడు కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటి, ఎందుకంటే సంక్రాంతికి వచ్చినటువంటి ఇది కరెక్ట్గా మూడు సినిమాల మధ్యలో ఇది వచ్చింది.
ఉమ్.
సో దీనికంటే ముందు గేమ్ చేంజరు, దీని తర్వాత సంక్రాంతికి వస్తున్నాం.
సంక్రాంతి వస్తుంది.
సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఫక్తు సంక్రాంతి సినిమా. సో అందరూ కూడా ఫ్యామిలీ అంతా వెళ్ళి సో ఆ హిలేరియస్ ఎంటర్టైన్మెంట్కి దాన్ని ఆస్వాదించి హాయిగా కడుపుబ్బా నవ్వుకొని బయటకు వచ్చేటువంటి సినిమా అది. సో దాని ఎఫెక్ట్ని తట్టుకోవటం అనేది చిన్న విషయం కాదు. సో అంటే లేటుగా రిలీజ్ అయినప్పటికీ కూడా సంక్రాంతికి వస్తున్నాం అనేది అందరి దృష్టిని, అంటే ప్రధానంగా ఫ్యామిలీ ఆడియన్స్ దృష్టిని ఆకర్షిస్తూ దానికి తగ్గట్లుగానే మంచి కలెక్షన్ సాధిస్తూ, సో ఇందాక నేను చెప్పినట్లుగా మూడో రోజుకే బ్రేక్ ఈవెన్ అయిపోయి ఒక సంచలనం విజయాన్ని సాధించింది. సో అలాగే డాకు మహారాజ్కి వస్తే కలెక్షన్ పరంగా చూసినప్పుడు నాలుగు రోజులు పూర్తి చేసుకుని ఐదో రోజు నడుస్తూ ఉంది. సో కలెక్షన్ వైజ్గా చూసుకున్నప్పుడు సంక్రాంతికి వస్తున్నాం కంటే కూడా ఎక్కువగా కనిపిస్తుంది, ఎందుకంటే రెండు రోజులు ముందే రిలీజ్ అయింది. ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఎయిటీ వన్ క్రోర్స్ వరకు కూడా ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుంది. ఒక ఎయిటీ టూ క్రోర్స్ వస్తే బ్రేక్ ఈవెన్ అయిపోతుందని. సో వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు సెవెంటీ సిక్స్ పర్సెంట్ రికవరీ సాధించగలిగింది నాలుగు రోజుల్లో. సో మిగతా రిమైనింగ్ ట్వంటీ ఫోర్ పర్సెంట్ కూడా మిగతా మూడు రోజుల్లో సాధిస్తుంది అనే నమ్మకాన్ని ట్రేడ్ వర్గాల వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. అంటే ఫస్ట్ వీక్ అయ్యేటప్పటికి సో హండ్రెడ్ పర్సెంట్ రికవరీ సాధించి బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఈ సినిమాకు ఉన్నాయి. రెండో వారం నుంచి ఓవర్ఫ్లో ఉంటుంది, ప్రాఫిట్ జోన్లోకి వస్తుంది అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట.
ఉమ్.
సో ఎనభై ఒక్క కోట్లు ఇప్పటివరకు కూడా అరవై రెండు కోట్లు వచ్చేసింది.
ఓకే.
షేర్ రూపంలో. అదే దీన్ని గ్రాస్ అయితే already one nought one crores ఇది నాలుగు రోజుల్లో. సో వరుసగా నాలుగో సినిమా కూడా వంద కోట్ల గ్రాస్ దాటినటువంటి సీనియర్ హీరోగా ఇప్పుడు బాలయ్య బాబు ఇంకొక రికార్డును కూడా ఆయన సొంతం చేసుకున్నారు. సో అఖండ నుంచి ఇప్పటివరకు ఈ డాకు మహారాజ్ వరకు కూడా ఏపీ తెలంగాణలో కూడా ఏపీ తెలంగాణలో వచ్చేటప్పటికి ఈ ఈ సినిమాకి మొత్తంగా చూసినప్పుడు అరవై ఏడు కోట్ల రూపాయల పైనే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అరవై ఏడు కోట్ల రూపాయలు. మరి ఇప్పటి వరకు ఎంత వచ్చిందంటే యాభై ఒకటిన్నర కోట్లు షేర్ వచ్చేసింది. అంటే గ్రాస్ అయితే డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది కోట్ల దాకా వచ్చింది అనుకోండి నియర్లీ. సో అందులో మనం అన్ని ఖర్చులు తీసేస్తే పర్సంటేజులు తర్వాత జిఎస్టీలు అన్నీ తీసేసినప్పుడు యాభై ఒకటిన్నర కోట్ల షేరు నికరంగా ఈ సినిమాకు వచ్చింది. సో అలా సో నై నైజాంలో, సీడెడ్లో, ఆంధ్రాలో అన్ని చోట్ల కూడా ఒకే రకమైనటువంటి ఒక స్టేబుల్ ఈక్వేషన్స్ తోటి ఆ కలెక్షన్స్ తోటి ముందుకు వెళుతూ ఉంది. సో ఖచ్చితంగా ఇది బ్రేక్ ఈవెన్ అవుతుంది. ఎవరైతే కొనుక్కున్నారో దీని మీద పెట్టుబడి పెట్టారో వాళ్ళందరికీ కూడా ఈ సినిమా లాభాలు తీసుకొస్తుందని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెబుతున్నటువంటి మాట. ఈవెన్ నాలుగో నాలుగో రోజు ఒక్కరోజు అంటే నిన్న నాలుగో రోజు వరకు చూసుకున్నా కూడా తె తెలుగు రాష్ట్రాల్లోనే ఏడు కోట్ల పైనే షేర్ రాబట్టగలిగింది. సో అట్లా మొత్తంగా చూసుకుంటే మంచి కలెక్షన్స్ తోటే ముందుకు వెళుతూ ఉంది. ఓవర్సీస్లో కూడా కర్ణాటకలో కూడా బ్రేక్ ఈవెన్కి చాలా దగ్గరలో ఉంది. ఓవర్సీస్ అయితే బ్రేక్ ఈవెన్కి ఈ రోజుతో బ్రేక్ ఈవెన్ అయిపోయే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఐదో రోజు. అలాగే కర్ణాటకలో చూసినప్పుడు ఫస్ట్ వీకెండ్ వీక్ లోపల అయిపోతుంది. తెలంగాణలో తప్ప తప్పితే మిగతా చోట్ల త్వరగా అన్నిటికంటే త్వరగా బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. తెలంగాణలో ఒకరోజు అటు ఇటుగా అక్కడ కూడా బ్రేక్ ఈవెన్ అవుతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండ్ అది చూస్తూ ఉంటే మనం ఇదివరకే చెప్పుకున్నాం ట్రెండ్ ఎలా ఉంది, మాస్ పాకెట్లు ఎలా ఉంది, అర్బన్ సెంటర్స్లో ఎలా ఉందో చెప్పుకున్నాం. సో ఇది అర్బన్ సెంటర్స్లో కంటే కూడా బీసీ సెంటర్స్లో అంటే సింగిల్ స్క్రీన్స్ థియేటర్ ఎక్కువగా ఉన్న చోట, మాస్ ఆడియన్స్ ఎక్కువగా ఉన్న చోట ఈ సినిమా మంచి కలెక్షన్స్ని రాబడుతుంది. కాబట్టి ఆ ఏరియాలు ముందుగా బ్రేక్ ఈవెన్ కాబోతున్నాయి. నైజాం అంటే తెలంగాణకు వచ్చేటప్పటికి అతిపెద్ద ప్రాంతం, ఎక్కువ థియేటర్లు ఉన్న ప్రాంతం హైదరాబాదు. ఇక్కడ మల్టీప్లెక్స్లు ఎక్కువ ఉండే మనకు తెలుసు. సో ఈ మల్టీప్లెక్స్ల్లో ఎక్కువ మంది ఛాయిస్ మాత్రం సంక్రాంతికి వస్తున్నాంగా మనకు కనిపిస్తూ ఉంది. అందువల్ల ఇక్కడ కొంచెం తక్కువగా మన కలెక్షన్లు నమోదవుతున్నాయి. అయినప్పుడు కూడా ఒకటి రెండు రోజుల తేడాతోటి ఇక్కడ కూడా తెలంగాణలో కూడా బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పేసి చెబుతున్నారు. సో ఆ డాకు మహారాజ్ సివిల్ ఇంజనీర్ సీతారాం నుంచి నానాజీగా ఒక పాప, వైష్ణవి అనే ఒక చిన్న పాపని ఆ సంరక్షకుడుగా అతని ట్రాన్స్ఫర్మేషన్, అలాగే సివిల్ ఇంజనీరింగ్ నుంచి ఒక డాకు మహారాజుగా ఆయన ట్రాన్స్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది చాలా బాగా ఆడియన్స్ని ఆకట్టుకుంటుంది, థియేటర్లకు రప్పిస్తూ ఉంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా daku maharaj అనేది ప్రాఫిటబుల్ వెంచర్ కాబోతోంది అనేది ప్రస్తుతం ట్రెండ్స్ని బట్టి మనకి అర్థమవుతున్నటువంటి విషయంగా చెప్పుకోవాలి.
సరే, అంటే ఇప్పటివరకు చూసుకున్నట్టయితే సార్, అంటే బ్రేక్ ఈవెన్ అంటే ఇంత తొందరగా మీరు చెప్పారు తెలంగాణలో అవ్వ అవ్వట్లేదు అంటే జస్ట్ అంటే సింగిల్ స్క్రీన్స్లలోనే అవుతుంది అని చెప్పేసి అన్నారు. అంటే ఎందుకు సార్ ఇక్కడ మాత్రం ఎందుకు కొంచెం తక్కువ ఉంది అంటారు? ఇక్కడ అంటే సంక్రాంతికి వస్తున్నామా ఎక్కువ థియేటర్స్ని ఆక్యుపై చేసింది అంటారా, ఏంటంటారు సార్?
అదే అంటే మాస్ ఆడియన్స్ని, ఆ మాస్ ఆడియన్స్ని daku maharaj అట్రాక్ట్ చేస్తూ ఉంటే క్లాస్ ఆడియన్స్ని, ఫ్యామిలీ ఆడియన్స్ని సంక్రాంతికి వస్తున్నాం అట్రాక్ట్ చేస్తూ ఉంది. అది కంటెంట్లో ఉన్నటువంటి విషయం అది.
ఓకే.
అందుకని నేను ఇదివరకు కూడా చెప్పాను, ఇది నార్త్లో రిలీజ్ చేస్తే అక్కడ రూరల్ పాకెట్స్లో కూడా పుష్ప టూ అనేది రూరల్ ఏరియాలో కూడా బీభత్సంగా హిట్ అయింది. అలాంటి పొటెన్షియాలిటీ ఈ సినిమా కూడా ఉంది, దీనికి ఉన్నటువంటి కంటెంట్. అందువల్ల నార్త్లో కూడా దీన్ని రిలీజ్ చేస్తే అక్కడ కూడా మంచి ప్రాఫిటబుల్ వెంచర్ అవుతుంది రూరల్ పాకెట్స్లో అని చెప్పేసి నేను చెప్పాను. నైజాంలో యాక్చువల్గా దీనికి పదిహేడున్నర కోట్ల రూపాయలు బిజినెస్ అయింది ప్రీ రిలీజ్ బిజినెస్. దాని వాల్యూ అనుకుంటే ఇప్పటి వరకు వచ్చింది పదకొండు కోట్ల డెబ్భై లక్షల పైనే షేర్ వచ్చింది.
ఓకే.
అంటే ఆల్మోస్ట్ ఇంకా ఆరు కోట్ల రూపాయలు రావాల్సి ఉంది.
రావాలి రావాలి అవును సార్.
సో దీనికి కొంత టైం తీసుకుంటుంది. సో అదొక్కటే లేట్ అవుతుంది. సో మిగతా చూసుకుంటే ఇప్పుడు సీడెడ్ చూసుకో అంటే రాయలసీమ చూసుకుందాం. రాయలసీమలో పదిహేనున్నర కోట్ల రూపాయలు అని చెప్పేసి అంచనా వేశారు దీని ప్రీ రిజిలే ప్రీ బిజినెస్ వాల్యూ. ఇప్పటికీ ఆల్రెడీ పది కోట్ల రూపాయల దాకా వచ్చేసినాయి. సో ఇంకొక ఐదు కోట్ల రూపాయలు వచ్చేస్తే ఇక్కడ అక్కడ కూడా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. ఆంధ్రాలో వచ్చేటప్పటికి ఇప్పటి వరకు వచ్చినటువంటి షేరు ఆల్మోస్ట్ ముప్పై కోట్ల రూపాయల షేర్ వచ్చింది. అక్కడ మరి బిజినెస్ ఎంత అయింది అంటే ముప్పై నాలుగు కోట్ల చిల్లర అయింది.
ఓకే.
అంటే ఇంకొక నాలుగున్నర కోట్లు వచ్చినాయి అనుకోండి, అక్కడ బ్రే బ్రేక్ ఈవెన్ అయిపోతుంది.
అంటే ఒకటి రెండు ఒక తెలంగాణలో మాత్రమే ఆరు ఎక్కువ ఉంది, మిగతా చోట్ల అయితే కొంచెం తక్కువనే ఉందని చెప్పుకోవాలి మనం రావాల్సింది.
అవును, అంటే అవును అంటే కొంచెం లేట్ అవుతుంది, కానీ బ్రేక్ ఈవెన్ అవుతుంది అనే నమ్మకం మాత్రం ట్రేడ్ వర్గాల్లో ఉంది. ఓవరాల్గా చూసుకున్నప్పుడు వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు ముందుగానే అయిపోతుంది. ఎందుకంటే దీంట్లో ఓవర్సీస్కి వచ్చేటప్పటికి ఇప్పటికే ఏడు కోట్ల పైనే వచ్చింది.
యాక్చువల్గా మనకు రా ఎనిమిది కోట్లే అక్కడ బిజినెస్, అంటే జస్ట్ వన్ క్రోర్ దూరంలోనే ఉంది ఓవర్సీస్.
అదే one crore.
అందుకని ముందు అక్కడ బ్రేక్ ఈవెన్ అన్నిటికంటే ముందు ఓవర్సీస్లో కాబోతుంది.
Okay
అది ఈ రోజే అయిపోయే అవకాశాలు ఉన్నాయని కూడా నేను చెప్తా ఉన్నాను ఈ ఐదో రోజు.
right sir.
సో అట్లాగే కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియా చూసుకుంటే ఐదు కోట్ల నలభై లక్షల రూపాయలని అంచనా pre pre release business value. So ఈ ఐదు కోట్ల నలభై లక్షలకు గాను ఇప్పటికి ఆల్రెడీ మూడు కోట్ల ముప్పై ఐదు లక్షలు వచ్చేసింది నాలుగు రోజుల్లో. ఇంకో రెండు కోట్ల చిల్లర రావాలి, అది కూడా వచ్చే వచ్చేసే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట.
Right right sir. Right, thank you so much sir.
Thank you.